Hi viewers, నమస్తే అండి. Welcome to City Properties. నేను మీ సోను. ఈ ప్రాజెక్ట్ లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ తో పాటు డూప్లెక్స్ విల్లాస్ అనేది ఒక 40 వరకు విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నది విల్లాస్ అండి. సో ఇవి 189 గజాల్లో 2600 SFT లో కన్స్ట్రక్షన్ జరుగుతా ఉన్నవి. సో ప్రైస్ వచ్చేసి 1,35,00,000 నుంచి విల్లా అనేది స్టార్ట్ అవుతది. ఇప్పుడు పార్క్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. సార్, ఇప్పుడు మీరు చూస్తా ఉన్నది 4 ఎకరాల్లో డెవలప్ చేస్తున్న పార్క్ అండి. చాలా ప్రీమియం గా డెవలప్ చేస్తా ఉన్నారు. సో బెంగళూరు ఇలాంటి చెన్నై ఇలాంటి హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లో ఏ రకమైతే ఇంటర్నేషనల్ యాక్టివిటీస్ I mean చాలా ప్రీమియం గా డెవలప్మెంట్స్ ఉంటాయో, సో అలాంటి డెవలప్మెంట్స్ అన్ని కూడా మనం ఈ పార్క్ లో అనేది చూడొచ్చండి. ఇలాంటివి ఒక 3 రకాల పార్క్స్ అనేవి వస్తా ఉన్నాయి. మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 100 ఎకరాల్లో ఉండి చాలా ప్రీమియం గా డెవలప్మెంట్లు జరుగుతా, అలాగే వెస్ట్ బైపాస్ కి ఆనుకుని ఉంటది. సో మీరు ఇలా జూమ్ చేస్తా ఉన్నాను చూసారా, ఇది వెస్ట్ బైపాస్ అండి, ఇది అండర్ పాస్. సో ఈ వెస్ట్ బైపాస్ నుంచి రాజధానికి కేవలం 10 నిమిషాల దూరంలో రాజధానికి వెళ్ళొచ్చండి. 15 నిమిషాల జర్నీలో గన్నవరం ఎయిర్పోర్ట్ కి రీచ్ అవ్వచ్చండి. సో ఈ వెస్ట్ బైపాస్ ఫేసింగ్ ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటది.
100 ఎకరాలకు పైగా డెవలప్ అవుతున్న ప్రాజెక్టులలో 1250 ప్లాట్లలో ఒక 40 డూప్లెక్స్ విల్లాస్ డెవలప్ చేస్తున్న ఈ ప్రీమియం హౌసింగ్ ప్రాజెక్ట్ లో సో ప్లాట్స్ అలాగే విల్లాస్ సేల్కున్నవి చూడొచ్చండి. ఈ బైపాస్ అనేది, ఈ బైపాస్ కి ఇలా వెళ్ళిపోతే గన్నవరానికి కేవలం 15 నిమిషాల్లో రీచ్ అవ్వచ్చండి. మ్యాక్సిమం పాపులేషన్ మొత్తం కూడా అమరావతి నుంచి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బైపాస్ పై నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ సిటీకి ఎంటర్ అవ్వాలన్నా, అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా ఈ బైపాస్ మీద నుంచే వస్తారండి. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ కోసం గజం 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ అయ్యే అవకాశం ఉందండి. కేవలం ఇప్పుడు 32,000లోనే గజం అనేది వస్తూ ఉన్నది. సో మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే చాలా ఎండలో వీడియో తీస్తూ ఉన్నాను, ప్లీజ్ ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you అండి, thank you and all.